ఈ కిరణ్ కుమార్ రెడ్డి గారు పది సంవత్సరాల నుంచి ఆయన ఎక్కడున్నారో తెలియదు. కానీ ఆయన గెలుపుకి కేవలం ముఖ్య కారణం వన్ ఆఫ్ the part ముస్లిం సమాజం అవుతుంది. అయితే కూడా ముస్లిం సమాజాన్ని ధిక్కరించి వాళ్ళకి ఎప్పుడూ ఎల్లప్పుడూ నష్టం చేసే పార్టీతో ఆయన కలిసి ఓపెన్ గా ఈరోజు నేను నాకు ఓటేయమని చెప్పి వచ్చి అడుగుతా ఉన్నారు. అమిత్ షా గారు బహిరంగంగా చెప్పారు, మేము మా ప్రభుత్వాన్ని మీరు తెప్పించండి, ఇక్కడ అధికారంలో రాగానే మేము ఫోర్ పర్సెంట్ ముస్లింలది రద్దు చేస్తామని. అంటే మీ అధినాయకుడు ఎవరైతే రద్దు చేస్తామంటే మీరు కాదని ఎలా అనగలరు? అంటే మీరు ముస్లిం సమాజాన్ని మోసం చేస్తా ఉన్నారు బహిరంగంగా. అంటే ఎవరైనా తెలివైన వారు కాదనుకున్నారా, లేదు ఈ మభ్యపెట్టే మాటలు చెప్పి నమ్మించదలుచుకున్నారా? ఒక్కసారి ముస్లిం సమాజమా మేలుకో. ఈ ఈ పరిస్థితుల్లో ఇలాంటి వాళ్ళ ద్వేషాన్ని పెంచే మతతత్వ పార్టీలకు మనంగన సపోర్ట్ చేసి వారికి ఓటు వేస్తే రేపు మా భవిష్యత్తే అంధకారంలో పడిపోయే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంది. అలాగే కలికిరి పట్టణం మాజీ మంత్రి గారి ఊరు. మా ముస్లింల పరిస్థితి అక్కడ ఎట్లుందంటే, సంవత్సరానికి ఒకసారి పండుగ చేసుకునే రంజాన్ బక్రీద్ పండుగలు నమాజ్ చేసే ఈద్గా కూడా లేదు. ఈయన చాలా పెద్ద పెద్ద గొప్ప మాటలు చెప్తాడు, నేనేదో ఉద్ధరించేశాను అంటాడు. అలాంటి వ్యక్తి ఈద్గా లేకపోతే మా మిథున్ రెడ్డి గారు ఒక్క ఎకరం తన సొంత నిధులతో కొని అందమైన ఈద్గా తయారు చేసి మొదటి నమాజ్ కూడా రంజాన్ పండుగది ఆ ఈద్గాలో మా ముస్లిం సోదరులతో కలిసి నమాజ్ చేశారు. ప్రతి మసీదుకి లక్షల్లో ఇచ్చారు సొంత నిధులు, గవర్నమెంట్ నిధులు కాదు. అలాగే కల్లూరు గ్రామము, రొంపిచర్ల గ్రామం, మంగళంపేట గ్రామం, ఇక్కడంతా షాదీ మహల్స్. కల్లూరు ఒక గ్రామంలోనే కోటి ఇరవై లక్షలతో షాదీ మహల్ ఇచ్చారు. ఏ ముస్లింకి ఆపదొచ్చినా అవసరం వచ్చినా మేమున్నామని మా మిథున్ రెడ్డి గారు, అలాగే పెద్ద హజ్జికి వెళ్ళే ప్రతి ఒక్కరూ ప్రతి రూపాయి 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 చేర్చి పేదవారు జీవితంలో ఒక్కసారి హజ్జికి వెళ్తే మా జీవితం సార్థకం అవుతుందని చెప్పి జమ చేసుకొని మరీ వెళ్ళే పేదవాళ్ళు హజ్జికి ఎక్కువ మంది గవర్నమెంట్ తరఫున వెళ్తారు, సబ్సిడీని కూడా తీసుకుంటారు. అలాంటి వారికి ఈ కష్టం రాగానే మాకంటే మా ముస్లింల కంటే ఎక్కువ అల్లాడిపోయిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మిథున్ రెడ్డి గారు. అల్లాతో దువా చేశాను, భగవంతుడా ఈయనకు హిదాయత్ ఇమ్మని చెప్పి. అంటే ఈయన మంచి మనస్తత్వం, గుణం ఆ రోజు ఆ కళ్ళారా నేను చూశాం. ప్రతి ఒక్కరూ సాక్ష్యం దీనికి. ఏవియేషన్ మినిస్టర్ గారిని కలిసాం, ఆయన దగ్గర కూడా వెళ్ళిన పని కాలేదు. ఆ నుంచి తిరుగు ప్రయాణం అయి మనం విజయవాడ రాకముందే ఇక్కడ శాంక్షన్ చేయించి మరుసటి రోజునే ప్రతి హాజీకి ఎనభై ఒక్క వేల చొప్పున దాదాపు పద్నాలుగున్నర కోట్ల రూపాయలు మన జగన్మోహన్ రెడ్డి గారు అకౌంట్లో ఒక్కొక్కరి అకౌంట్లో వేయించారు.
ఈ సంవత్సరం నూట ఇరవై మంది మదనపల్లి నుంచి హజ్ యాత్రకు వెళ్ళగా వారికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పదిహేను కోట్ల రూపాయలు ఖర్చు చేసింది.
అంటే మిథున్ రెడ్డి హజ్జీకి వెళ్ళే ప్రతి ఒక్కరూ ప్రతి రూపాయి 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 చేర్చి పేదవారు జీవితంలో ఒక్కసారి హజ్జీకి వెళ్తే మా జీవితం సార్థకం అవుతుందని చెప్పి జమ చేసుకొని మరీ వెళ్ళే పేదవాళ్ళు హజ్జీకి ఎక్కువ మంది గవర్నమెంట్ తరఫున వెళ్తారు, సబ్సిడీని కూడా తీసుకుంటారు. అలాంటి వారికి ఈ కష్టం రాగానే మాకంటే మా ముస్లింల కంటే ఎక్కువ అల్లాడిపోయిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మిథున్ రెడ్డి గారు. అల్లాతో దువా చేశాను, భగవంతుడా ఈయనకు హిదాయత్ ఇమ్మని చెప్పి. అంటే ఈయన మంచి మనస్తత్వం, గుణం ఆ రోజు ఆ కళ్ళారా నేను చూశాం. ప్రతి ఒక్కరూ సాక్ష్యం దీనికి. ఏవియేషన్ మినిస్టర్ గారిని కలిసాం, ఆయన దగ్గర కూడా వెళ్ళిన పని కాలేదు. ఆ నుంచి తిరుగు ప్రయాణం అయి మనం విజయవాడ రాకముందే ఇక్కడ శాంక్షన్ చేయించి మరుసటి రోజునే ప్రతి హాజీకి ఎనభై ఒక్క వేల చొప్పున దాదాపు పద్నాలుగున్నర కోట్ల రూపాయలు మన జగన్మోహన్ రెడ్డి గారు అకౌంట్లో ఒక్కొక్కరి అకౌంట్లో వేయించారు.
ఈ సంవత్సరం నూట ఇరవై మంది మదనపల్లి నుంచి హజ్ యాత్రకు వెళ్ళగా వారికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పదిహేను కోట్ల రూపాయలు ఖర్చు చేసింది.